నీ గర్భంలో జన్మించబోతున్నాడు అని నాకు అనుమానంగా ఉంది అని మేనమామ అన్నాడు. ఇక దత్తప్రభువు యొక్క నిత్య వైభవ విభూతి ఏంటో తెలుసుకుందాం. ఈ విషయాన్ని సుమతి మహారాణి భర్త అయినటువంటి రాజశర్మతో కూడా చెప్పింది. అప్పుడు రాజశర్మ పూజా సమయంలో కాలాగ్ని శమనదత్తుడైనటువంటి స్వామిని, విగ్రహం ఉంది కదా వారి వారి వంశాచారంగా వస్తున్నది, ఆ విగ్రహాన్నే అడిగాడు. కాలాగ్ని శమనుణ్ణి పూజించేటటువంటి సందర్భంలో ఎవ్వరూ చూడకూడదు, నరులు చూడకూడదు. పూజ అయిన తర్వాత దత్తుడు మానవ రూపంలో ఎదురుగా కూర్చొని మాట్లాడతాడు రాజశర్మతోటి. ఆ తరువాత ఆ విగ్రహంలోకి మళ్ళీ లయమైపోతాడు. ఇది ప్రతిరోజు జరిగే వ్యవహారమే. రాజశర్మ అల్ప విషయాలను, స్వార్థపూరిత సమస్యలను ఏనాడు కూడా దత్తప్రభువుకి నివేదించడు. చూశారా, అలా ఎప్పుడు చేయకూడదు. ఆ రోజు కూడా పూజా సమయంలో దత్తుడు ప్రసన్నుడుగా కనిపించాడు. పూజ అయిన తర్వాత రాజశర్మ ఎదురుగా దత్తాత్రేయ ప్రభు కూర్చున్నాడు. శ్రీధర రా అని పిలిచాట. వెంటనే దత్తాత్రేయుడి నుండి ఒక రూపం బయటకు వచ్చి తన ఎదురుగా ధ్యాననిష్టమైంది. తిరిగి తన వ్రేలితో సైగ చేయగా శ్రీధర రా అని పిలిచాడు. వెంటనే ఆ రూపం దత్తుల్లో లీనమైపోయింది. బయటకు వచ్చింది, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. రాజశర్మ చూస్తూ ఉన్నాడు. ఇదంతా ఆశ్చర్యంగా ఉంది అతనికి. అప్పుడు శ్రీ దత్తప్రభు, ఓ రాజశర్మ, నీవు ఇప్పుడు చూసినటువంటి రూపం రాబోయే శతాబ్దంలో వచ్చే ఒకానొక అంశావతారం. నాలో లీనమైనటువంటి జీవన్ముక్తులు కూడా నేను రమ్మని పిలిస్తే వెంటనే వచ్చి తీరాలి, పొమ్మని ఆజ్ఞాపిస్తే తక్షణము వెళ్ళిపోవాలి. నా యొక్క లీలా విభూతి కేవలం భూమికి మాత్రమే పరిమితం కాదు. ఈ బ్రహ్మాండాలన్నీ కూడా నా చేతిలోని ఆటబంతుల్లాంటివి. నేను కాలితో ఒక్క తాపు తన్నానా కోటాను కోట్ల యోజనంలో పడాల్సిందే ఆ భూగోళం. నేను జనన మరణాలకి అతీతుణ్ణి. ఈ విధంగా అంటూ రాజశర్మ యొక్క భ్రూమధ్యాన్ని స్పృశించాడు దత్తప్రభు. వెంటనే రాజశర్మకి తను ఒకానొక యుగంలో విష్ణుదత్తుడు అనేటువంటి పేరుతో జన్మించినట్లు, తన భార్య సుశీల అనేటువంటి నామాంతరం కలిగినటువంటి ఒక సోమిదేవమ్మగా జన్మించినట్లు జ్ఞాతమైంది, అర్థమైపోయింది.
గతమంతా స్మరణకు వచ్చింది రాజశర్మకి. అప్పుడు దత్తుడు అన్నాడు, నాయనా, నేను దత్తుడుగా దర్శనమిచ్చినటువంటి ఆయోగంలో మిమ్మల్ని ఏదైనా వరం కోరుకోమన్నాను. మీరు సరి అయినటువంటి కోరికను కోరుకోలేకపోయారు. మీ ఇంట్లో పితృశ్రాద్ధ దినంలో భోజనానికి రమ్మని పిలిచారు నన్ను. సూర్యాగ్నులతో కలిసి శ్రాద్ధ భోజనం చేసి మీ పితృదేవతలకి శాశ్వతమైనటువంటి బ్రహ్మలోక ప్రాప్తిని ఇచ్చాను. నేను శ్రీపాద శ్రీవల్లభ అవతారాన్ని ధరించాలి అనుకుంటున్నాను. గత 100 సంవత్సరాల నుండి ఈ భూమి మీద శ్రీపాద శ్రీవల్లభుడిగా యోగులకి మహాపురుషులకి దర్శనమిస్తూనే ఉన్నాను నేను. త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి ఈ పీఠికాపురంలో సవితృకాటక చయనాన్ని చేశాడు. ఆనాటి హోమ భస్మం మహాపర్వతంలాగా పేర్కొని పోయింది. ఆ పర్వత ఖండాలని హనుమంతుడు స్వర్గ మర్త్య పాతాళాలోకి తీసుకుపోయాడు. మర్త్యలోకంలో హిమాలయ పర్వత ప్రాంతంలో ద్రోణగిరి అనేటువంటి ఒక కొండ ఉంది. మరికొన్ని ప్రాంతాలలో కూడా వెదజల్లాడు. హనుమంతుడు పర్వత ఖండాలని తీసుకువెళ్ళేటటువంటి సమయంలో ఒక చిన్న ఖండం గంధర్వ నగరం అంటే గాణగాపురంలో పడింది. ఇప్పుడు మనం గాణగాపురం అంటున్నాం. ఆ గంధర్వ నగరం భీమ అమరజ పవిత్ర సంగమ ప్రదేశంలో ఉంది. శ్రీపాద శ్రీవల్లభ అవతారాన్ని గుప్తపరిచినటువంటి తర్వాత మీనాంశ మీన లగ్నంలో నృసింహ సరస్వతిగా జన్మించి ఆ గంధర్వ నగరంలో అనేక లీలలు చేసి శ్రీశైలంలో ఉండేటువంటి కదళీవనంలో 300 సంవత్సరాలు తపో సమాధిలో ఉండి ఆ తర్వాత స్వామి సమర్థ అనేటువంటి నామంతో ప్రజ్ఞాపురంలో నివసించి శని మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శరీరాన్ని విడిచిపెడతాను అని చెప్పారు. దత్తప్రభు యొక్క ఈ మాటలని తన యొక్క ధర్మపత్ని అయినటువంటి ఆ సుమతీదేవికి ఈ రాజశర్మ వివరించి చెప్పాడు. తర్వాత సత్య ఋషీశ్వరులైనటువంటి బాపనాచార్యులు అన్నారు అప్పుడు, నాయనా ఓ రాజశర్మ, నీవు పూర్వయుగాలలోని జన్మంలో శ్రీదత్త ప్రభువుకి, సూర్యుడికి, అగ్నిదేవుడికి శ్రాద్ధ భోజనాన్ని పెట్టినటువంటి మహాపుణ్యాత్ముడివి. ఈ జన్మలో ఏ రూపంలోనైనా దత్తుడు భోజనం పెట్టమని అడగచ్చు.
ఆనాడు పితృశ్రాద్ధ దినమైనా సరే, భోక్తలు భోజనం చేయటానికి ముందే అయినా సరే, దత్తుడు గనక భోజనం అడిగాడా ఎటువంటి అభ్యంతరం లేకుండా నువ్వు పెట్టాలి. అమ్మా సుమతి, ఈ విషయాన్ని నువ్వు కూడా గుర్తుంచుకో అని కూతురికి చెప్పాడు, అల్లుడికి చెప్పాడు. నాయన శంకరభట్టు, దత్తప్రభువు యొక్క లీలలు అపూర్వాలు, అచింత్యాలు, ఇది వెరకెన్నడూ విననవి అని ఆ రజకుడు అద్భుతంగా చెబుతున్నాడు తిరుమలదాసు. ఇక శ్రీపాద శ్రీవల్లభుల యొక్క ఆవిర్భావ ఘట్టాన్ని చెప్పుకుందాం. ఒక మహాళయ అమావాస్య రోజు, మహాళయ పక్షాలని పితృపక్షాలు అంటాం మనం. ఆ పితృపక్షాల్లో అమావాస్య వచ్చింది. అంటే భాద్రపద మాసంలో కృష్ణపక్షాన్ని పితృపక్షం అంటాం. అంటే భాద్రపద అమావాస్య, అదే మహాళయ అమావాస్య. ఆ రోజున రాజశర్మ పితృశ్రాద్ధానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నాడు. అంటే తిథి రోజు పెట్టినా కూడా మహాళయ అమావాస్య రోజు తప్పనిసరిగా మళ్ళీ శ్రాద్ధం పెట్టాలి. కనీసం శ్రాద్ధం పెట్టలేకపోయినా ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చి మన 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 యొక్క వంశంలో గతించిన వాళ్ళందరికీ కూడా తర్పణాలు విడిచిపెట్టాలి. ఇప్పటికీ మేము ఆచరిస్తూనే ఉన్నాం. అప్పుడు ఆ వీధి ముంగిట భవతీ భిక్షాందేహి అనే మాట వినపడింది. అవధూతకి సుమతి మహారాణి భిక్షనిచ్చింది. ఆ వచ్చినటువంటి అవధూతకి భిక్ష ఇచ్చింది రాజశర్మ భార్య. ఏదైనా కోరిక కోరుకోమని ఆ అవధూత అన్నాడు. అప్పుడు సుమతి అన్నది, అయ్యా, తమరు అవధూతలు, మీ వాక్కులు సిద్ధవాక్యులు వాక్కులు. శ్రీపాద శ్రీవల్లభ అవతారం అతి త్వరలోనే ఈ భూమి మీదకి ఆకర్షింపబడుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. శ్రీ దత్తప్రభువు ఇప్పుడు ఏ రూపంలో సంచరిస్తున్నారు? ఇప్పటికి 100 సంవత్సరాల ముందు నుండి ఈ భూమి మీద శ్రీదత్త ప్రభు శ్రీపాద శ్రీవల్లభ రూపంలో తిరుగుతున్నారు అని నేను విన్నాను పెద్దలు చెప్పగా. మీరు నన్ను కోరిక ఏదైనా కోరుకోమన్నారు. నాకు మాత్రం శ్రీపాద శ్రీవల్లభ రూపాన్ని దర్శించాలి అనేటువంటి కోరికగా ఉన్నది అని చెప్పింది. ఈ మాటను వినినటువంటి అవధూత సమస్త లోకాలు కంపించేటట్లుగా వికటాట్టహాసం చేశాడు. సుమతి మహారాణికి తన చుట్టుపక్కల ఉన్న సమస్త విశ్వము క్షణంలో అదృశ్యమైపోయినట్టుగా అనిపించింది. ఎదురుగా 16 సంవత్సరాల వయస్సు గల సుందరమైనటువంటి బాలుడు యతి రూపంలో ప్రత్యక్షమై, అమ్మా, నేనే శ్రీపాద శ్రీవల్లభుణ్ణి, నేనే దత్తుణ్ణి. అవధూత రూపంలో ఉండగా శ్రీవల్లభ రూపాన్ని చూపించమని నువ్వు కోరావు. ఆ కోరిక తీర్చడానికి శ్రీవల్లభుడిగా నీకు దర్శనమిస్తూ ఉన్నాను. శ్రీవల్లభ రూపంలో ఉన్న నన్ను నువ్వు ఏదైనా కోరిక కోరుకోవచ్చు. నీవు నాకు అన్నం పెట్టావు, ప్రతిగా ఏదైనా వరం వెయ్యాలని కోరికగా నాకున్నది. లోకంలో మానవులు సంకల్ప రూపంగా పాపకర్మాలు చేసేటప్పుడు ఆ పాప ఫలితాలను పొందుతూ ఉంటారు. సంకల్పపూర్వకంగా పుణ్యకర్మలు ఆచరించినటువంటి వాళ్ళు పుణ్య ఫలితాలు సిద్ధిస్తూ ఉంటాయి వాళ్ళకి. ఏ రకమైనటువంటి కోరికలు లేకుండా పుణ్యకర్మలు చేయటం అనేది అకర్మ అనబడుతుంది. భగవద్గీతలో చెప్పారు అకర్మ. ఇది సుకర్మ దుష్కర్మ కాదు. అకర్మ వల్ల పుణ్యము పాపము అనేవి లేనటువంటి మరి ఒక ఫలితం ఇవ్వవలసి వస్తుంది అంటున్నాడు. అకర్మ గొప్పది, అందుకనే ఇది భగవంతుడి యొక్క అధీనమై ఉంటుంది. అర్జునుడు అకర్మ చేయడం వల్లనే శ్రీకృష్ణుడు కౌరవులను చంపమన్నాడు. అట్లా చంపడం వల్ల పాపం రాదని అర్థం చేసుకోవాలి మనం. కౌరవ సంహారం భగవంతుడి యొక్క నిర్ణయం. అమ్మా, మీ దంపతులు విశేషమైనటువంటి అకర్మ చేశారు. అందువల్ల లోకహితార్థమైనటువంటి ఫలితాన్ని ఏదో ఒకటి కలగజేయవలసి ఉంది. అది నా కర్తవ్యం. కాబట్టి ఎటువంటి శంక మనస్సులో పెట్టుకోకుండా నువ్వు కోరికను కోరుకో, తప్పకుండా అనుగ్రహిస్తాను అని శ్రీపాద వల్లభులు వారు అన్నారు. అప్పుడు ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూసి సుమతి మహారాణి ఆ మహాత్ముడి యొక్క పాదాల మీద పడి నమస్కరించింది. అప్పుడు శ్రీపాద శ్రీవల్లభులు సుమతి మహారాణిని లేవనెత్తి, అమ్మా, బిడ్డకాళ్లపై తల్లి పట్టం అసంబద్ధమైన విషయం కదా, అది బిడ్డకి ఆయుక్షీణం కూడా కదా అన్నట్టు. ఆహాహా. అప్పుడు సుమతి అన్నది, హింటిచ్చాడు ఆయన, ఓ శ్రీపాద శ్రీవల్లభ ప్రభు, నీవు నన్ను అమ్మా అని పిలిచావు కాబట్టి నేను తల్లినని నీవు బిడ్డవని అంగీకరించావు. నీది సిద్ధవాక్కు కాబట్టి ఆ మాటే నిజం చెయ్యి. స్వామే హింటిచ్చాడు, నన్ను బిడ్డగా కోరుకో, నీకు బిడ్డగా పుడతాను అని. ఆమె జ్ఞానవంతురాలు కాబట్టి వెంటనే ఆ మాట నిజం చేయమంది.
నీవు మాకు పుత్రుడుగా జన్మించాలి అన్నది. అప్పుడు శ్రీపాదుల వారు అన్నారు, అమ్మా తథాస్తు, ఇప్పుడు నీవు దర్శించినటువంటి శ్రీపాద శ్రీవల్లభ రూపంలోనే నీకు నేను జన్మిస్తాను. తల్లి బిడ్డ పాదాల మీద పట్టానికి బిడ్డకి ఆయుక్షీణం. నేను ధర్మకర్మ సూత్రాలకి వ్యతిరేకంగా నడవను. కాబట్టి 16 సంవత్సరాల వరకు మాత్రమే మీ బిడ్డగా ఉంటాను అన్నాడండి. 16 ఏళ్లే. అప్పుడు సుమతి అన్నది, అయ్యో ఎంతటి అపచారం చేశాను, 16 సంవత్సరాల వరకు మాత్రమే ఆయుష్య అని ఏడవటం మొదలుపెట్టింది. అప్పుడు శ్రీచరణులు అన్నారు, అమ్మా 16 సంవత్సరాల వరకు మీరు చెప్పినట్టే నడుచుకుంటా. వర్షే షోడశే ప్రాప్తే పుత్రం మిత్రవదాచరేత్ అని కదా శాస్త్రవచనం. అంటే 16 సంవత్సరాలు వయస్సు వచ్చినటువంటి పుత్రుణ్ణి మిత్రుడుగా భావించాలి, అంతే తప్ప ఆంక్షలను విధించకూడదు. నన్ను వివాహం చేసుకోమని నిర్బంధించకూడదు. నేను యతినై యథేచ్ఛగా సంచరించటానికి అనుజ్ఞ ఇవ్వాలి. నా సంకల్పానికి వ్యతిరేకంగా మీరు కనుక నిర్బంధిస్తే నేను మీ ఇంట్లో ఉండను అని పలికి వెంటనే వడివడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు స్వామి. సుమతి మహారాణి యొక్క నోట మాట రాల. కొంతసేపు చేష్టలు ఉడిగి అలానే నిలబడిపోయింది. ఆ తర్వాత జరిగిన వృత్తాంతాన్ని తన భర్తకి చెప్పింది. అప్పుడు ఆ రాజశర్మ అన్నాడు, సుమతి విచారించద్దు. శ్రీదత్తుడు ఈ ప్రకారంగా మన ఇంటికి భిక్షకు వచ్చే విషయాన్ని మీ నాన్నగారు సూచనప్రాయంగా ఇంతకు ముందే చెప్పాడు. ఆ శ్రీదత్తుడు కరుణాసముద్రుడు. శ్రీపాద శ్రీవల్లభ జననం కాని ఆ తర్వాత మనం ఆలోచించుకోవచ్చు అని ఓదార్చాడు. ఆ రాజశర్మ ఇంటికి అవధూత వచ్చాడు అనేటువంటి వార్త ఊరంతా గుప్పుమన్నది. పితృదేవతలకు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఈ మహాళయ అమావాస్య రోజున భోక్తలు భోజనం చేయటానికి ముందే ఆ అవధూతకి భిక్ష ఇవ్వబడిందనే విషయం కూడా చర్చించుకుంటున్నారు ఆ బ్రాహ్మణీకం. అప్పుడు శ్రీ బాపన్నావధానులు ఈ విధంగా ఉన్నారు, నాయనలారా, శ్రీపాద శ్రీవల్లభ జననం అందరూ అనుకుంటున్నదే కదా. ఆ అవధూతకి సాష్టాంగ ప్రణామం చేయటం విహితమే కదా. అందువల్ల సుమతి యొక్క దోషం లేదు. బిడ్డగా జన్మించినప్పుడు సాష్టాంగ నమస్కారం చేయటం అనేది ఆయుక్షీణకరం కానీ అవధూత వేషంలో ఉన్నప్పుడు సాష్టాంగ ప్రణామం చేయటం అనేది తప్పు విషయం కానే కాదు. ఈ విషయమై ఆ పీఠికాపుర బ్రాహ్మణ్యం ఈర్ష్య వహించారట. అంటే వాళ్ళింట్లో దత్తప్రభు అవతరించబోతున్నాడని కులానికి కులం తెగులని ఉన్నది.
అందులో నరసావధానులు అనేటువంటి పండితుడికి చాలా ఈర్ష్య కలిగింది. అమావాస్య రోజున అందరూ పితృకార్యంలో నిమగ్నమై ఉంటారు, భోక్తల యొక్క విషయాన్ని గడ్డు సమస్యగా అయిపోయింది. అప్పుడు శ్రీ బాపనాచార్యులు మాత్రం అప్పలరాజు ఇంట ఎటువంటి ఆటంకం కలగదు అని చెప్పేశాడు. చూశారా, తన అల్లుడింట ఎటువంటి ఆటంకం లేకుండా పితృకార్యం జరిగిపోతుంది అన్నాడు. అప్పుడు శ్రీరాజశర్మ కాలాగ్ని శమనుడిని ధ్యానించాడు, దత్తాత్రేయుణ్ణి. ఇంతలో భోక్తలుగా ఉండటానికి ముగ్గురు అతిథులు వచ్చారు అక్కడికి. చూడండి, ఆశ్చర్యకరం. పితృకార్యం నిరాకటాంకంగా సాగిపోయింది, ఎటువంటి ఆటంకం లేదు. తిరుమలాచార్యులు చెబుతున్నాడు ఈ మాట, నాయనా శంకరభట్టు, ఆ రోజున వైశ్యులకి వేదోక్త ఉపనయనానికి అధికారం ఉందా లేదా అనేటువంటి విషయం ఒక ప్రధానమైనటువంటి చర్చనీయాంశం అయి కూర్చున్నది. బ్రాహ్మణ పరిషత్తు అంతా సమావేశమైంది. బంగాళాదేశంలో ఉండే నవద్వీపం నుండి ఆశుతోషుడు అనేటువంటి పండితుడు పాదగయా క్షేత్రానికి వచ్చాడు. ఈ నవద్వీపంలోనే పుట్టినటువంటి వాడు చైతన్య మహాప్రభు, హరే కృష్ణ మంత్రాన్ని మనకు అనుగ్రహించిన వాడు. అతని వద్ద అత్యంత ప్రాచీనమైనటువంటి ఒక నాడీ గ్రంథం ఉన్నది. అతడు కూడా పండిత పరిషత్తుకు ఆహ్వానింపబడ్డాడు. శ్రీ బాపనాచార్యులు ఈ విధంగా చెప్పారు. నియమనిష్టలతో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మూడు జాతులు కూడా సమానంగానే ఉన్నారు. కాబట్టి వైశ్యులకు కూడా, అంటే క్షత్రియులకు కూడా వేదోక్తమైనటువంటి ఉపనయనం ధర్మవిహితమే. తక్కువ గల వర్ణాల వారైనటువంటి వాళ్ళు ఉపనయనం చేయించుకోవాలి అని కోరుకుంటే వాళ్ళకి పురాణోక్తంగా చేయొచ్చు. పురాణోక్త పద్ధతి, వేదోక్త పద్ధతి రెండున్నాయి. వేదోక్త పద్ధతి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకి. శూద్రులు ఎవరైనా అడిగితే వాళ్ళకి పురాణ పద్ధతి. జ్ఞానసిద్ధిని పొందటానికి కులం కానీ, లింగం కానీ, వయస్సు కానీ ఆటంకాలు కాదు. సిద్ధపురుషుల్లో వైశ్యమునులు కూడా ఉన్నారని లాభాదుడు అనేటువంటి వైశ్య మహర్షి దత్తానుగ్రహం వల్ల సిద్ధపురుషుడయ్యాడని, ఆ లాభాద మహర్షి యొక్క దయ ఉన్న ఆ దయ గనక ఉంటే మానవుడు చేసే ప్రతి పనిలో కూడా లాభాలు కలుగుతాయని కూడా వక్కాణించారు. ఆయన పేరే లాభాద మహర్షి. ఆయన అనుగ్రహం ఉంటే లాభాలు కలుగుతాయి. ఈ విధమైనటువంటి నిర్ణయం నరసావధానులు అనేటువంటి పండితుడికి మాత్రం బాధాకరంగా అనిపించింది. ఈ నరసావధానులు పిడివాదం చేయటంలో గొప్పవాడు. అతడికి బగళాముఖి అనేటువంటి దేవతా ఉపాసన ఉంది, క్షుద్రదేవతా ఉపాసన ఉన్నవాడు. ఆ దేవతడు అతడు ప్రతిరోజు అర్చిస్తాడు. వాదానికి ముందు అతడు తన ముఖాన్ని ప్రక్షాళనం చేసుకుని ఈ బగళాముఖి మంత్రాన్ని చదువుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత వాదానికి దిగుతాడు. ఆ సమయంలో అతన్ని వాదంలో ఓడించడం అనేది అసాధ్యం. ఎందుకని? అమ్మవారి కృపవాడి మీద ఉంటుంది కాబట్టి. శ్రీ బాపనాచార్యులు అనేక కోట్ల గాయత్రి మంత్రాన్ని జపించినటువంటి పరమపుణ్యాత్ములు. వారిద్దరూ కూడా ఘర్షణోపేతమైనటువంటి వాదాలకి ఏనాడు దిగిందే లేదు గతంలో. ఇక నరసావధానులు ముఖ ప్రక్షాళనం చేసుకొని అమ్మవారి మంత్రానికి చదివి జపించుకున్నాడు. శ్రీపాద శ్రీవల్లభులు బహు చిన్న వయస్సు నుండి మాతామహులతో అత్యంత సాన్నిహిత్యం కలిగిన వాళ్ళు. అందువల్ల బ్రాహ్మణ పరిషత్తు సమావేశాలప్పుడు కూడా వారు తాతగారితో వస్తూ ఉండేవారు. ముద్దులులకే ఆ పసిబాలుణ్ణి ఎవ్వరు కూడా ఆటంకపరిచేవాళ్ళు కాదు. ఆ రోజున నరసావధానులు శ్రీవల్లభుల సభలో ఉండటం అయిష్టంగా ఉన్నది. మహాపండితుల సభకి పిల్లవాడు రావటం అనేది ఈ నరసావధానికి తప్పుగా అనిపించింది. బగళా మంత్రాన్ని చదువుకొని వాదానికి ఉపక్రమించబోతూ శ్రీపాదుల వారిని ఉద్దేశించి నువ్వెందుకు వచ్చావు అని అడిగాడు ఆ పిల్లాడిని. చూడండి. అందుకు శ్రీపాదులు, తాత, పిలవని పేరంటానికి రావడం పాడి కాదా? నీవు నన్ను విధి విధాన పిలిచిన కారణంగానే వచ్చానయ్యా. నీవు పొమ్మంటే పోతా, నాకేంటి, నేను స్వేచ్ఛాజీవిని, పిల్లవాణ్ణి అన్నాడు. నరసావధానులు శ్రీపాదుల వారిని పొమ్మని గర్జించాడు. శ్రీ రాజశర్మ తన కుమారుని తీసుకొని వెళ్ళిపోయాడు. వాదానికి ఉపక్రమింపబోతూ ఉన్నటువంటి నరసావధానులకి మాట రావట్ల. ఎంత నోరు పెకలించినా కూడా నోట్లో నుంచి ఒక్క ముక్క బయటికి రావట్ల. ఇదంతా గమనిస్తున్నటువంటి ఆ ఆశుతోషుడు సంబరంగా నవ్వాడు. ఆ నవద్వీపం నుంచి వచ్చిన పండితుడు. సభలో శ్రీ బాపనాచార్యుల మాటే చెల్లింది. వైశ్యులకి వేదోక్తమైనటువంటి ఉపనయనాన్ని నిర్ణయించబడింది ఆ సభలో. అశుతోషుడి దగ్గర ఉన్నటువంటి నాడీ గ్రంథాల గురించి కూడా చర్చ జరిగింది అక్కడ. నాడీ గ్రంథంలో సాంద్రసింధు వేదంలో చెప్పబడినటువంటి గణితం ప్రకారమే శ్రీపాద శ్రీవల్లభుల యొక్క జననం నిర్ణయింపబడాలి అని సూచించారు. శ్రీపాదులు గణేష చతుర్థి రోజు ఉషకాలంలో సింహలగ్నంలో చిత్తా నక్షత్రంలో తులారాశిలో జన్మించేటట్లుగా నిర్ణయించబడింది. శ్రీపాదుల వారి గురించి చెప్పిన దానిలో వారు శ్రీదత్త అవతారులని, వారి యొక్క దివ్య చరణాలయందు సర్వ శుభలక్షణాలు ఉండటం వల్ల శ్రీపాద శ్రీవల్ల నాభం వారికి సార్థక నామధేయమైందని, వారి యొక్క జన్మ కుండలిని ఎవ్వరికి కూడా ఇవ్వకూడదని, అది కాలవశంలో త్రిపుర దేశంలో ఉండేటువంటి అక్షయకుమారుడు అనేటువంటి జైన మతస్థుడి యొక్క వంశీకుల నుండి శ్రీ పీఠికాపురానికి చేరుతుందని, అదంతా కూడా దైవలీల ప్రకారం జరుగుతుందని చెప్పబడింది. చూసారా, రహస్యం రహస్యంగానే ఉంటాయి. ఆ రహస్యం ఎప్పుడు వెల్లడి కావాలో అప్పుడే వెల్లడయ్యేటట్టు చేస్తాడు స్వామి. అశుతోషుడు శ్రీపాద శ్రీవల్లభుల దర్శనానికి వారింటికి వెళ్ళాడు. అప్పుడు శ్రీవల్లభులు అన్నారు, ఓ పండితా, ఈరోజు చిత్తా నక్షత్రం, నా జన్మ నక్షత్రం రోజు ఎవరైనా నన్ను ఆరాధిస్తే నేను సంప్రీతుణ్ణవుతాను అన్నాడు. అంటే స్వామివారి యొక్క జన్మ నక్షత్రం చిత్తా నక్షత్రం. నీవు నిష్కల్మషమైన భక్తితో వచ్చావు కాబట్టి నిన్ను అనుగ్రహిస్తున్నాను, నీకేం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు అశుతోషుడు అన్నాడు, ప్రభు, నరసావధానులు బగళాముఖి ఆరాధకులని నాకు తెలిసింది. వారిని ఆశ్రయించి ఆ అంబికాదేవిని దర్శించాలి అని అనుకున్నాను. కానీ నా కోరిక అడియాసయింది. వారి యందు అంబిక కోపం వహించిందని నేను గ్రహించాను అనగానే శ్రీపాదుల వారు అన్నారు, అతడు ఆరాధించే అంబికను నేనేనయ్యా. అందుకనే నన్ను పొమ్మని చెప్పగానే అప్పటి వరకు నరసావధానులు సూక్ష్మ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి అంబిక నాలో సంలీనమైపోయింది. నేను సర్వదేవి దేవతా స్వరూపుణ్ణి, అంబిక దర్శన భాగ్యాన్ని పొందు అని శ్రీపాదుల వారు అశుతోషుడికి శ్రీ బగళాంబికగా దర్శనమిచ్చాడు. జై శ్రీ బగళాంబికా మాతకు. ఎంతో సంతోషపడినటువంటి అశుతోషుడు శ్రీచరణుల యొక్క ఆదేశం మేరకి పెంచల కోన, దాన్ని పెనుశిల కోన అని కూడా అంటారు, ఇప్పుడు పెంచల కోన అంటున్నాం, నెల్లూరు జిల్లాలో ఉంది. మేము 1993 నుంచి 96 దాకా 3 ఏళ్ళు నెల్లూరులో ఉన్నాం. సరస్వతి విద్యాపీఠంలో ఉపాధ్యాయుడు, ప్రధానాచార్యుడిగా చేస్తూ ఉన్నాను. అప్పుడు వెళ్ళాం ఈ పెంచల కోన.
ఆ అరణ్యంలో కణ్వ మహర్షి తపోభూమి ఉన్నది. ఆ తపోభూమికి ప్రయాణమయ్యాడు ఈ అశుతోషుడు. కణ్వ మహర్షికి సంబంధించినటువంటి వాజసనేయి శాఖలో మహారాష్ట్ర దేశంలో తిరిగి అవతరిస్తాను అని కూడా చెప్పాడు శ్రీపాదుల వారు. మళ్ళా నేను అవతరించినప్పుడు నిన్ను అనుగ్రహిస్తా, నా ముఖ్య శిష్యుల్లో ఒకడుగా నువ్వు ఉంటావు, నా యొక్క అద్భుతమైనటువంటి లీలలను కళ్ళారా చూస్తావు, నువ్వు వెంటనే ప్రయాణమై వెళ్ళు అని చెప్పి శ్రీపాద శ్రీవల్లభుల వారు సెలవిచ్చారు అని ఈ విశేషాలన్నీ కూడా మనకి తిరుమలదాసు గారు శంకర భట్టుకు చెబుతూ ఉన్నాడు. యథాశక్తి నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. మరి రేపటి రోజు శ్రీపాద శ్రీవల్లభుల యొక్క జన్మ సమయంలో గోచరించినటువంటి అద్భుత దృశ్యాలు ఏంటి, అవన్నీ కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.